హలో హాయ్, అందరికీ నమస్కారం. మా గ్రామంలో అత్యంత పవిత్రంగా మత సామరస్యానికి ఐక్యతగా చేసే ఉత్సవాలలో శ్రీ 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 హజరత్ నాగూర్ ఖాదర్ వలి జెండా నిషాన్ ఉత్సవం. ఈ గంధ మహోత్సవానికి మా గ్రామం ఇరువైపులా ఉన్న చుట్టూ ప్రజలందరూ అత్యంత పవిత్రంగా ఈ గంధ ఉత్సవంలో పాల్గొంటూ వారి యొక్క భక్తిని చాటుకుంటూ ఈ స్వామివారి కృపకు ఆ గ్రామ ప్రజలు, చుట్టూ గ్రామ ప్రజలు పాత్రులవుతుంటారు. ఈ గంధ మహోత్సవం యొక్క మొట్టమొదటి ప్రక్రియ ఎలా కొనసాగుతుందంటే, ఈ దర్గా కమిటీ సభ్యులలో ఎవరైనా ఒక్కరి ఇంటి నుండి ఆ స్వామి వారి కిరీటాన్ని పూల పల్లకితో ఊరేగింపుగా అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. ఆ స్వామి వారి కిరీటాన్ని పూల పల్లకితో స్వామి సన్నిధికి బయలుదేరి ముందుగా ఖవాలి గానాలతో, తప్పెడు వాయిద్యాలతో, ఔట్ల శబ్దాలతో, అంతకంటే ముందుగా సాంబ్రాణి ధూపాలతో, ప్రజల భక్తి శ్రద్ధల ఉత్సాహాలతో కదులుతుంది ఆ దర్గా సన్నిధికి ఈ పల్లకి. ఈ Gandhamahotsavam యొక్క మహిమను పూర్తిగా తెలుసుకోవాలంటే ఈ వీడియోని మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే తెలుస్తుంది. మా గ్రామంలో జరిగే ప్రతి ఒక్క ఉత్సవాలను చూడదలుచుకున్న వారు నా యొక్క YouTube channel my village our చాయిస్ను subscribe చేసుకుని ప్రతి ఒక్క వీడియోను ఒక లైక్ ఇస్తూ మీ యొక్క మద్దతును మా గ్రామానికి తెలియచేయగలరు. ధన్యవాదములు.
ఈ పల్లకి కిరీటాన్ని శ్రీ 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 నాగూర్ ఖాదర్ వలి జెండా నిషాన్ వారికి ఏ విధంగా ధరిస్తారు రాబోయే నా వీడియోలలో పూర్తిగా వివరంగా తెలుసుకోగలరు. మిస్ అవ్వకండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all my audience. ధన్యవాదములు.
నా ఛానల్కు ఒక లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.